హాయ్ పిల్లలు, హాయ్ పిల్లలు. టీచర్ పిల్లలు, పిల్లలు. ఇప్పుడు మనం ఒక కథ నేర్చుకుందామా? ఆ కథ పేరు ఏదో మీరు చెప్పాలి ఇప్పుడు. ఏం కథ అది? బంతి కథ మీకు నిన్న చెప్పిన కదా. మళ్ళీ ఇప్పుడు దాన్ని మనం ఎలా చేసుకుందాం అన్నది నేను చేసి చూపిస్తాను మీకు. మీరు మళ్ళీ రేపు ఏం చేయాలి? మీరు ఇలాగే చేయాలి, సరేనా? అయితే ఒక రోజు ఏమైందంటే బంతి దుబుక్కున ఏమైంది? కింద పడిపోయిందంట. అయితే బంతికి బాగా దెబ్బ తాకిందంట. అయితే ఆలోచిస్తూ ఆలోచిస్తూ, నా పేరు మర్చిపోయినా నేను, నా పేరు మర్చిపోయినా నేను, నాకు దెబ్బ తాకింది, నా పేరు మర్చిపోయినా, అమ్మో నా పేరు ఎవరు చెప్తారో ఏమో. ఇక్కడ వదులు. తలుపు తలుపు, నా పేరు మర్చిపోయినా, నా పేరు గుర్తుంటే చెప్పవా? తలుపు ఏమన్నదంటే తెరిచి మూసి తెరిచి మూసి పొద్దుగాల నుంచి తలుపులు తెరిచి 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 అలసిపోయినా నా పేరే గుర్తుకులేదు. పో అక్కడ పో, వేరే వాళ్ళని అడుగుపో. అమ్మో ఇక్కడ నీళ్ళు కనిపిస్తున్నాయి నాకు, నీళ్ళకు అడుగుదాం. నీళ్ళు నీళ్ళు, నా పేరు చెప్పవా? నా పేరు మర్చిపోయినా, నీకు గుర్తుందే నా పేరు? అమ్మో పొద్దుగాల నుంచి తిప్పి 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 నీళ్లు నల్ల బకెటలు నింపి నింపి నేనే అలసిపోయినా, నీ పేరు నాకు గుర్తుకులేదు, పో వేరే వాళ్ళని అడుగుపో. అప్పుడు అమ్మో నా పేరు ఎవ్వరు చెప్తలేరు, నేను పేరే మర్చిపోయినా, నా పేరే గుర్తుకొస్తలేదు, నేను ఎక్కడికి వెళ్ళాలి మళ్ళా? అమ్మో ఇక్కడ చీపురు కనిపిస్తుంది, చీపురు అడుగుదాం. చీపురు చీపురు, నా పేరు చెప్పవా? నా పేరు గుర్తుకుందే? అప్పుడు పొద్దుగాల నుంచి ఊడ్చి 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 ఇల్లంతా ఊడ్చి ఊడ్చి ఏం చేసినా అలసిపోయినా, నా పేరు గుర్తుకులేదు, నీ పేరు నాకు గుర్తుకులేదు, అసలు నీవెవరో నాకు తెలియదు, పోయి వేరే వాళ్ళని అడుగుపో. అమ్మో నా పేరు ఎవ్వరు చెప్తలేరు, నా పేరు నేను మర్చిపోయినా, ఎవ్వరు చెప్తలేరు. అమ్మో ఈడ ఒక బ్యాట్ పండుకోనుంది, బ్యాట్ లేపి అడుగుదా.
అడుగుదామా? అమ్మో, బ్యాటు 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 బ్యాటు, నా పేరు చెప్పవా? నేను మర్చిపోయినా, నా పేరు గుర్తుకొస్తలేదు. అప్పుడు బ్యాట్ ఏమన్నా తెలుసా? చూడు, బ్యాట్ ఇట్లా నిద్రపోయింది కదా, లేచి, "ఆహాహాహాహాహా. నీ పేరు మర్చిపోయినావా? నీ పేరు ఏమైనా తెలియదా?" అప్పుడు బ్యాటు నీ పేరు ఏమో తెలియదా అని అడిగిందంట. ఎవరిని అడిగింది? బంతిని. అప్పుడు బ్యాట్ ఏమన్నా తెలుసా? "ఆహాహాహాహా. నా పేరు బ్యాటు, నీ పేరు బంతి. ఇద్దరం ఏమప్పుడు లేమా? ఇద్దరము మంచి స్నేహితులం. గుడ్. ఇట్లా అనాలి. సరేనా? బంతి కథ అర్థమైంది కదా? మీరు మళ్ళా రేపు ఏం చేయాలి? నేను ఎట్లా చేసినో మీరు ఒకరొకరు
ఇంటికాడ అలా చేయలే కదా.
చేసుకోండి. నేర్చుకొని వచ్చుకున్నారనుకో మంచిగా వస్తుంది. సరేనా? అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టండి.